ఆ నియోజకవర్గం టీడీపీకి కంచుకోట. రెండు వేల తొమ్మిదిలో నియోజకవర్గం ఏర్పడ్డ తర్వాత ఒక్కసారి మాత్రమే టీడీపీ అక్కడ ఓడిపోయింది. రెండు వేల పద్నాలుగు నుంచి వరుసగా గెలుస్తూ హ్యాట్రిక్ సాధించింది. ఇక్కడ టీడీపీని ఓడించి వైసీపీ జెండా ఎగరేయాలనే లక్ష్యంతో మొన్నటి ఎన్నికల్లో ఏకంగా మహిళా మంత్రిని రంగంలోకి దింపినా పసుపు పార్టీని ఓడించలేకపోయారు. దీంతో ఆ నియోజకవర్గాన్ని ఇప్పుడు మరో సీనియర్ నేత, మాజీ మంత్రికి కేటాయించారు జగన్. కనీసం ఆయన్నైనా టీడీపీ అడ్డాలో జెండా ఎగరవేస్తారా? అధినేత పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెట్టుకుంటారా? ఇంతలా చెప్పుకుంటున్న నియోజకవర్గం ఏంటి? ఎవరా నేత? ఏంటా కథ?
గుంటూరు పశ్చిమ నియోజకవర్గం పూర్తిగా అర్బన్ ఏరియా. తొలుత గుంటూరు టూగా ఉండే ఈ నియోజకవర్గం రెండు వేల తొమ్మిదిలో గుంటూరు పశ్చిమంగా మారింది. రెండు వేల తొమ్మిదిలో మాత్రమే కాంగ్రెస్ నుంచి సీనియర్ నేత కన్నా లక్ష్మీనారాయణ విజయం సాధించారు. ఆ తర్వాత జరిగిన రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిది, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో టీడీపీ వరుసగా గెలుస్తూ వచ్చింది. రెండు వేల పద్నాలుగులో టీడీపీ నుంచి మోదుగుల వేణుగోపాల్ రెడ్డి ఎమ్మెల్యేగా గెలిస్తే రెండు వేల పంతొమ్మిదిలో మద్దాలి గిరి విజయం సాధించి అనంతరం వైసీపీలో చేరారు. పార్టీ ఆవిర్భావం నుంచి ఈ నియోజకవర్గంలో గెలవని వైసీపీ ప్రతిష్టాత్మకంగా తీసుకుని రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మాజీ మంత్రి విడదల రజనీని బరిలోకి దింపారు జగన్. చిలకలూరిపేట సిట్టింగ్ స్థానం నుంచి ఆమెను గుంటూరు పశ్చిమకు షిఫ్ట్ చేశారు. కానీ జగన్ అభ్యర్థి మార్పు ప్రయోగం విఫలమైంది. కూటమి హవాలో విడదల రజనీ కూడా పరాభవాన్ని చవిచూశారు. టీడీపీ నుంచి తొలిసారి ఎన్నికల్లో పోటీ చేసిన మాధవి చేతిలో ఓడిపోయారు విడదల రజనీ. ఓటమి అనంతరం విడదల రజనీ తన పాత నియోజకవర్గం చిలకలూరిపేటకు యూటర్న్ తీసుకున్నారు రజనీ. దీంతో ఇదే నియోజకవర్గ బాధ్యతలను మరో సీనియర్ నేత అంబటి రాంబాబుకు అప్పగించారు జగన్. రెండు వేల పద్నాలుగులో sattenapalli నుంచి గెలిచిన ambati rambabu ఇప్పుడు గుంటూరు పశ్చిమ సమన్వయకర్తగా వ్యవహరిస్తున్నారు. ఇక్కడ సామాజిక సమీకరణాల్లో భాగంగా అంబటికి ఈ నియోజకవర్గం అప్పగించారు. అయితే పూర్తిగా టీడీపీకి పట్టున్న నియోజకవర్గం కావడంతో అంబటికి ఇది సవాల్గా మారుతోంది. పార్టీలో సీనియర్ నేత అయినా ఇక్కడ రాజకీయం మాత్రం పూర్తిగా డిఫరెంట్. మంచి వాగ్దాటిగా అంబటికి గుర్తింపు ఉన్న నియోజకవర్గంలో పార్టీ సమన్వయం కష్టమేనట. ఇదే నియోజకవర్గం నుంచి వైసీపీకి ఇద్దరు ఎమ్మెల్సీలు ఉన్నారు. అయితే నియోజకవర్గంలో ఎవరు కొత్తగా బాధ్యతలు తీసుకున్నా వారి నుంచి సహకారం ఉండదట. నియోజకవర్గం పైన పూర్తి అవగాహన ఉన్న అంబటి ఇప్పటికే పార్టీ శ్రేణులతో సమావేశమయ్యారు. పార్టీ కార్యక్రమాలను సమిష్టిగా నిర్వహిద్దామని పిలుపునిచ్చారు. ఐక్యంగా పనిచేద్దామని కోరారు. ఈ నియోజకవర్గం పూర్తిగా అర్బన్ ప్రాంతం. ఇక్కడ టీడీపీ నుంచి కేంద్ర మంత్రితో పాటు జిల్లాకు చెందిన పార్టీ ముఖ్య నేతలంతా ఇదే నియోజకవర్గంలో ఉంటారు. అదే సమయంలో జనసేన నేతలు ఉన్నారు. బీజేపీ ముఖ్య నేతలు ఇక్కడి నుంచే జిల్లా రాజకీయం చేస్తారు. ఇక వైసీపీ క్యాడర్ కన్నా నేతలు మాత్రం ఎవరి వర్గం వారిది అన్నట్లుగా వ్యవహరిస్తారు. అంబటికి ఈ నియోజకవర్గం అప్పగించడం ద్వారా జగన్ పెద్ద బాధ్యత అప్పగించారు. ఎన్నికలకు ఇంకా నాలుగు సంవత్సరాల సమయం ఉంది. ఇప్పటి నుంచే అందరినీ కలుపుకొని వెళ్తూ త్వరలో జరిగే కార్పొరేషన్ ఎన్నికల్లో అంబటి సత్తా చాటాల్సి ఉంటుంది. ఆ తర్వాత పరిస్థితులకు అనుగుణంగా అసెంబ్లీ ఎన్నికల వరకు కొనసాగించే నిర్ణయం ఆధారపడి ఉంటుంది.
దీంతో అంబటి ఈ పరీక్షలో ఎంతవరకు సక్సెస్ అవుతారనేది కీలకంగా మారుతోంది.